హలో నమస్తే, నేను journalist YNR. Andhra Pradesh ప్రభుత్వం, Andhra pradesh ముఖ్యమంత్రి, మంత్రుల బృందం ఇటీవల సింగపూరు పర్యటన చేసింది. సింగపూర్ పర్యటన వెనుక ఉద్దేశం సింగపూర్తో ఆంధ్రప్రదేశ్కున్న సంబంధాలని జగన్మోహన్ రెడ్డి సర్కారు చెడగొట్టింది. జగన్మోహన్ రెడ్డి కారణంగా సింగపూర్ సర్కారు అమరావతి నిర్మాణంలో పాలు పంచుకోలేకపోయింది. సో సింగపూర్ ప్రభుత్వం లేకపోతే అమరావతి రాజధాని నిర్మాణం అంత ఈజీగా సాధ్యమయ్యే పరిస్థితి లేదు. సింగపూర్తో మళ్ళీ మనం సంబంధాలని పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది అంటూ సింగపూర్ పర్యటనకు ముందు ముఖ్యమంత్రి, మంత్రులు మాట్లాడడం చూసాం. సో సింగపూర్ పర్యటనకు వెళ్ళారు. అక్కడ ఒకరిద్దరు మంత్రులతో, ఒక మంత్రితో సమావేశమయ్యారు. కొంతమంది తెలుగు వాళ్ళతో మీటింగ్ పెట్టారు, తెలుగు పారిశ్రామికవేత్తలతో మీటింగ్ పెట్టారు. P4 గురించి వాళ్ళకు ఉపన్యాసం చెప్పారు. వచ్చిన తర్వాత మంత్రి Nara Lokesh ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. మంత్రి Nara Lokesh పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన కొన్ని సంచలన నిజాలు చెప్పారు. కొన్ని అనుబాంబు లాంటి వార్తల్ని ప్రజల ముందు పెట్టబోతున్నానంటూ చెప్పారు. ఏంటి ఆ వార్తలంటే, మేము సింగపూర్ వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది, సింగపూర్ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి 143 కోట్ల రూపాయలు లంచం అడిగాడు. 143 లవ్ లెటర్ పంపించాడు. సో ఆ లంచం అడిగినప్పుడు ఆ లంచం ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు రాలేదు, మేము ఇవ్వలేమని చెప్పింది. అయితే మేము మీకు అమరావతి వర్క్లు ఏమి ఇవ్వలేము కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని తరిమేశాడు. సింగపూర్ వెళ్ళిన చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని మంత్రుల బృందం తవ్వి తీసిన నిజమిది. సింగపూర్ వెళ్ళిన చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని మంత్రుల బృందం బయటపెట్టిన అనుబాంబు లాంటి వార్త ఇది. సో అప్పుడు సింగపూర్ ప్రభుత్వంతో మాట్లాడి ఒప్పించి జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టించి ఆంధ్రప్రదేశ్కు అమరావతికి నష్టం చేసిన జగన్మోహన్ రెడ్డిని సింగపూర్ జైల్లో పెట్టించవచ్చు కదా అనే ప్రశ్నకు ప్రభుత్వం దగ్గర నుంచి ఆన్సర్ లేదు. సో ప్రభుత్వం ఏం చెప్తుందో చూద్దాం. దాంతోపాటు మరొక మాట Nara Lokesh చెప్పింది. మురళీకృష్ణ ఓ వ్యక్తి అన్నారు. మురళీకృష్ణ అనే పేరు కూడా తీసుకున్నట్లేరు ఆయన. ఓ వ్యక్తి సింగపూర్ ప్రభుత్వానికి, సింగపూర్ అధికారులకు, సింగపూర్ మంత్రులకు వరుసగా ఈమెయిల్స్ పెట్టారు. ఆయన ఈమెయిల్స్ సారాంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి బాగాలేదు, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం సుస్థిరంగా లేదు, ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ఎప్పుడైనా కూలిపోవచ్చు, కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టకండి అంటూ ఆయన మెయిల్ పెట్టారు. ఈ మెయిల్ పెట్టిన వ్యక్తి ఎవరని మేము ఆరాధిస్తే, ఆ మెయిల్ పెట్టిన వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీలో పనిచేస్తున్న కొంతమందితో ఆయన ఫోన్లు మాట్లాడాడు. కాబట్టి సింగపూర్లో మేము పర్యటన చేస్తున్న సందర్భంగా ఇక్కడికి కంపెనీలు రాకుండా ఓ వ్యక్తి మెయిల్ పెట్టి ఆపేశాడు అంటూ Nara Lokesh గారు చెప్పారు. సో ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ నియోజకవర్గాలున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 164 మంది ఎమ్మెల్యేలు ఉన్న కూటమి సర్కారు, సొంతంగానే 134 మంది ఎమ్మెల్యేల బలం ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని లీడ్ చేస్తుంటే ఆ ప్రభుత్వం సుస్థిరంగా ఉండదు అని ఊరు పేరు లేని ఒక వ్యక్తి మెయిల్ పెడితే సింగపూర్ ప్రభుత్వం భయపడిపోయిందా? ఓ వ్యక్తి మెయిల్కున్న విశ్వసనీయత 15 ఏళ్లకు పైగా ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న వాగ్దానానికి ఉండదా? మరీ మనం అంత వీక్గా ఉన్నామా? పైగా కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ సర్కారు ఉంది, భారతీయ జనతా పార్టీ అక్కడ ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నారు. సో అటువంటి సర్కారు కేంద్ర ప్రభుత్వం మేము కలిసి వచ్చి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని ఆహ్వానిస్తుంటే కూడా ఓ వ్యక్తి మెయిల్ పెడితే మాకు పెట్టుబడులు రాకుండా పోతున్నాయని మంత్రి ఓపెన్గా ప్రెస్ ముందు చెప్పడం అనేది పెట్టుబడులు తేలేక మాట్లాడుతున్న డొల్ల మాటలుగా ఎవరైనా అనుకుంటే ప్రభుత్వం దగ్గర ఆన్సర్ ఏంటో తెలియదు నాకు. ముగ్గురు మంత్రులు, ముఖ్యమంత్రి, ఇంత పెద్ద పాపులర్ ఓటుతో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం వెళ్ళి కొత్త వాళ్ళు కాదు, పైగా మీరేంటో మీ దార్శనికత ఏంటో తెలిసి, మీ విజన్ ఏంటో తెలిసి, మీ అద్భుతమైన నైపుణ్యాలు ఏంటో తెలిసి, మీతో గతంలో కొంతకాలం కలిసి పనిచేసిన ఓ వ్యక్తిని, ఓ ప్రభుత్వాన్ని అక్కడికి వెళ్ళి ఒప్పించలేకపోయారంటే దాన్ని ఏ రకమైన కబుర్లు అంటారో ప్రజలు అర్థం చేసుకోలేరా? ఈరోజు కొద్దిసేపటి క్రితం తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో 9 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు ఏడాది కాలంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసాయని చెప్తున్నారు. ఇలా 9 లక్షల కోట్ల రూపాయలకు పైగా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వచ్చేసిన వాటిలో 45,000 కోట్ల రూపాయలు సింగపూర్ నుంచి ఆల్రెడీ వచ్చేసాయని రాశారు. 45,000 కోట్ల రూపాయల పెట్టుబడులు సింగపూర్ నుంచి మేము తెచ్చామని ఈ రోజు మీరు క్యాంపెయిన్ చేసుకుంటూ 3 రోజుల క్రితమేమో వ్యక్తి ఈమెయిల్ పెట్టడం వల్ల సింగపూర్ ప్రభుత్వం భయపడిపోయింది అని చెప్పారు. పొంతం లేదు, లాజిక్ లేదు. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్కు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాకుండా అడ్డుకున్న ఈమెయిల్ పెట్టిన వ్యక్తిని మనం ఎప్పుడు అరెస్టు చేస్తున్నాం? ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు రాకుండా కుట్రపూరితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళ మాటలు విని వాళ్ళ ద్వారా వాళ్ళ ప్రోత్సాహంతో మీరు చెప్తున్న దాని ప్రకారం మెయిల్ పెట్టిన వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకొచ్చి జైల్లో పడేయాలి కదా, రాజద్రోహం కేసులు పెట్టాలి కదా, దేశద్రోహం కేసులు పెట్టాలి కదా. ఆ సెక్షన్స్ ఉన్నాయో లేదో తెలియదు ఇప్పుడు. సో ఎందుకు వాళ్ళు రాష్ట్రానికి ద్రోహం చేసినట్టు కదా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో, దేశానికి నష్టం చేసినట్టు కదా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో. మీరేమో వాళ్ళని బ్రతిమాలి రాష్ట్రానికి తీసుకొచ్చి ఇక్కడేదో సంపద సృష్టిద్దాం అనుకుంటుంటే, ఆడెవడో ఎక్కడో కూర్చొని ఒక మెయిల్ పెట్టి రాష్ట్రానికి నష్టం చేస్తుంటే, వాడు మెయిల్ పెట్టి 10 రోజులు గడుస్తుంటే, వాడు మెయిల్ పెట్టాడని మీరు గమనించి మీరు ట్రేస్ చేసి 4 రోజులు గడుస్తుంటే ఇప్పుడు కూడా వాడిని అరెస్ట్ చేయకపోతే ఎట్లా? మెయిల్ పెట్టినవాడు ఎవడు? ఆ మెయిల్ పెట్టిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మురళీకృష్ణ అని వైసీపీ ఒక క్యాంపెయిన్ చేస్తోంది. వైసీపీ చేస్తున్న మరో క్యాంపెయిన్ ఏంటంటే, ఆ మురళీకృష్ణ అనే వ్యక్తి Nara Lokesh గారు ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అవినీతికి పాల్పడుతున్నారు, అపాయింట్మెంట్ కోసం కూడా డబ్బులు అడుగుతున్నారు, ఇదిగో నన్ను ఇలా డబ్బులు అడిగారు అంటూ ఈమెయిల్స్ ఏదో తీసి వాటిని సింగపూర్ ప్రభుత్వానికి పంపించారనేది వైసీపీ చేస్తున్న ప్రచారం. ఎంతవరకు నిజమో నాకు తెలియదు. ఆ మెయిల్ పెట్టిన వ్యక్తి నిజంగానే మురళీకృష్ణేనా? మురళీకృష్ణ కాకపోతే ఇంకెవరైనా? ఒకవేళ మురళీకృష్ణ అయితే మురళీకృష్ణ అరెస్ట్ చేసి ఎందుకు ఈ మెయిల్ పెట్టావురా బాబు, ఎవరు చెప్పారు అని ఆయన దగ్గర నుంచి ఒక కన్ఫెషన్ తీసుకొని ఆయనకు మెయిల్ పెట్టమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి అయితే ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించాలి కదా.
Based on Muralikrishna confession statement. So Muralikrishna అరెస్ట్ చేయకుండా మీనమేషాలు ఎందుకు లెక్కేస్తున్నారు? మురళీకృష్ణ అరెస్ట్ చేయడం వల్ల ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటి? మురళీకృష్ణ అరెస్ట్ చేయకపోతే రేపొద్దున మీరు ఇంకో దేశానికి ఎక్కడికి వెళ్ళి పెట్టుబడులు తెద్దామంటే అక్కడ ఇంకెవడో మళ్ళీ మెయిల్ పెడతారు కదా, లేకపోతే ఇతనే మళ్ళీ మెయిల్ పెట్టొచ్చు కదా. కాబట్టి Andhra pradesh శ్రేయస్సు దృష్ట్యా ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు రావాలని ఆకాంక్షించే సర్కారు ఇటువంటి మెయిల్లు పెడుతున్న వ్యక్తిని ఇమీడియట్గా అరెస్ట్ చేసి భవిష్యత్తులో ఇటువంటి మెయిల్స్ ఎవరు పెట్టకుండా చూడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వానికి అది మొదటి ప్రయారిటీగా ఉండాలి. సో అరెస్టు చేయకపోవడం వెనుక రీజన్ ఏంటి, ఎప్పుడు అరెస్ట్ చేస్తారో కూడా ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.